వ్యాపారంలో నష్టాలొచ్చాయి. నష్టాలను పూడ్చుకునేందుకు దందాలు చేయాలనుకున్నారు. బీహార్ నుంచి తుపాకులు కూడా తెప్పించారు. టార్గెట్ను ఫిక్స్ చేసుకున్నారు. డబ్బు కోసం ద్విచక్ర వాహనంలో బయలుదేరారు. ఇంతలోనే పోలీసులకు చిక్కి కటకటాల పాలయ్యారు.
కోట్లు సాధించాలన్న లక్ష్యంతో రియల్ ఎస్టేట్ వ్యాపారంలో అడుగుపెట్టారు. వడ్డీ వ్యాపారులు తెలిసిన వారి దగ్గర భారీగా అప్పులు తెచ్చి వ్యాపారం ప్రారంభించారు. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో నష్టాలొచ్చాయి. వ్యాపారం కోసం తెచ్చిన అప్పులు పెరిగిపోయాయి. వడ్డీలు తడిసి మోపెడయ్యాయి. అప్పులిచ్చిన వాళ్లు డబ్బు కట్టాలంటూ వెంటపడ్డారు. అప్పుల భారం నుంచి ఎలాగైనా బయటపడాలని భావించారు. రకరకాలుగా ఆలోచించి ఓ నిర్ణయానికొచ్చారు. తుపాకులతో బెదిరించి డబ్బు గుంజేలా ప్లాన్ వేశారు. అనుకున్న ప్రకారం ప్లాన్ను అమలు చేశారు. అప్పులు తీర్చేందుకు తుపాకులు కొనుగోలు చేశారు. తుపాకులతో బెదిరింపులకు పాల్పడ్డారు. నక్సలైట్ల పేరుతో తుపాకులు చూపించి వ్యాపారుల్ని బెదిరించేందుకు రెడీ అయ్యారు. ఇంతలోనే పోలీసులకు చిక్కి కటకటాల పాలయ్యారు. Khammam నగరంలోని ప్రకాష్ నగర్ వద్ద వాహన తనిఖీల సందర్భంగా ద్విచక్ర వాహనంపై వచ్చిన ఇద్దరిని పోలీసులు ఆపేందుకు ప్రయత్నించారు. వారు వాహనం వదిలి పారిపోయేందుకు ప్రయత్నించారు. అనుమానంతో పోలీసులు వెంబడించి పట్టుకున్నారు. వారి నుంచి పిస్టళ్లను స్వాధీనం చేసుకున్నారు. ఇద్దరిని విచారించడంతో అసలు కథ బయటపడింది. Khammam కస్బా బజార్కు చెందిన మెకానిక్ మహమ్మద్ అఫ్సర్, బయ్యారం మండలం కొత్తపేట గ్రామానికి చెందిన గుండమల్ల వెంకటేశ్వర్లు, మరో వ్యక్తి ముఠాగా ఏర్పడి రియల్ ఎస్టేట్ వ్యాపారం ముసుగులో అక్రమ దందాలకు పాల్పడుతున్నట్లు పోలీసులు గుర్తించారు. వీరిలో ఇద్దరు ప్రధాన నిందితులు పోలీసుల అదుపులో ఉండగా మరో నిందితులు పరారీలో ఉన్నాడు. మహమ్మద్ అఫ్సర్, వెంకటేశ్వర్ల నుంచి 3 పిస్టళ్లు, 4 మ్యాగజైన్లు, 17 బుల్లెట్లు, ఒక బైక్ను స్వాధీనం చేసుకున్నారు.
వాళ్ళ ప్లాన్ ప్రకారంగా రియాజ్కి డబ్బు ఇచ్చి రియాజ్ బీహార్కి పోయి అక్కడ నుంచి 3 7 mm pistols, 4 magazines, 17 bullets తీసుకొచ్చారు. తర్వాత ఇద్దరికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇందులో అది సేమ్ వాళ్ళకి ప్లాన్ ప్రకారంగా ఈరోజు అయితే ముదిగొండ సైడ్కి గ్రేనైట్ స్క్వేర్ వాళ్ళకి ఎవరైనా అక్కడ దొరికితే ప్లాన్ ప్రకారంగా వెపన్తో సహా అక్కడ బెదిరించి పబ్లిక్ అది గ్రేనైట్ వాళ్ళకి బెదిరించి డబ్బు కలెక్ట్ చేయడానికి ప్రయత్నం అది ప్లాన్ ప్రకారంగా అక్కడ వెళ్తున్నారు. అప్పుడు మన పోలీస్ వాళ్ళకి పట్టుకోవడం జరిగింది.
నిందితులపై Garla, Bayyaram, Maripeda, Mahabubabad, Khammam 3 town, 1 town స్టేషన్లలో గతంలో కేసులు నమోదయ్యాయి. అక్రమ ఆయుధాలతో దందాలకు పాల్పడుతున్న ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్లు సిపి సునీల్ దత్ తెలిపారు. నిందితులు అక్రమ వసూళ్లకు పాల్పడడంతో పాటు రియల్ దందాలో బడా వ్యాపారులు ఇతర వ్యాపారులకు ఆయుధాలు సరఫరా చేశారా, లేదంటే బెదిరింపులకు పాల్పడుతూ డబ్బు వసూలు చేస్తున్నారా అన్న కోణంలో పోలీసులు విచారణ చేస్తున్నారు. మెకానిక్ మహమ్మద్ అఫ్సర్, గుండమల్ల వెంకటేశ్వర్లతో పాటు ఇంకొక వ్యక్తి మహమ్మద్ రియాజ్ ఈ ముఠాలో సభ్యుడిగా ఉన్నట్లు గుర్తించారు. వీరు కొన్నేళ్లుగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి నష్టపోయారు. అప్పుల పాలు కావడంతో ఎలాగైనా డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో మావోయిస్టుల పేరుతో తుపాకులు చూపించి వ్యాపారులపై బెదిరింపులకు పాల్పడుతున్నారు. వారి నుంచి భారీగా డబ్బు వసూలు చేస్తున్నారు. అదే అనుభవంతో వీరు ముగ్గురు ఆయుధాల కోసం బీహార్కు వెళ్లి అక్కడ ఆయుధాలు కొనుగోలు చేసేందుకు ప్రయత్నించి తిరిగొచ్చారు.
ఇంతకుముందు కూడా ఎక్స్టార్షన్ కేసెస్లో మహబూబాబాద్, గార్లబేరం, మరిపెడ, కేసముద్రం ఆ పోలీస్ స్టేషన్ వాళ్ళ మీద కేసెస్ ఉన్నాయి. ఎక్స్టార్షన్, రియల్ ఎస్టేట్స్ ఇది సెటిల్మెంట్, డబ్బు గురించి ఎవరైనా బెదిరించి వెపన్ చూపించి డబ్బు కలెక్షన్ చేయండి, అది వాళ్ళ మీద కేసెస్ ఉన్నాయి. అంతకుముందు ఇద్దరు కలిసి రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్నారు. ఇందులో వాళ్ళకి లాస్ అయింది. లాస్ అయిన తర్వాత ఇది లాస్కి ఎట్లా పూర్తి చేయాలి, వాళ్ళ ఇద్దరు ప్లాన్ ప్రకారంగా డెట్ క్లియర్ చేయాలి. ప్లాన్ ప్రకారంగా వాళ్ళే ఒక కాన్స్పిరసీ చేసింది.
11 నెలల క్రితం వీరి ముఠా సభ్యుడైన మహమ్మద్ రియాజ్ను బీహార్కు పంపించారు. అక్కడి నుంచి 3 పిస్టళ్లు, 4 మ్యాగజైన్లు, 17 బుల్లెట్లు తెప్పించుకున్నారు. మహమ్మద్ అఫ్సర్, గండమల్ల వెంకటేశ్వర్లు, మహమ్మద్ రియాజ్ కలిసి ముదిగొండ ప్రాంతంలో గ్రానైట్ వ్యాపారుల వద్దకు వెళ్లాలని ప్లాన్ వేశారు. మావోయిస్టులను బెదిరించి డబ్బు వసూలు చేసేందుకు ద్విచక్ర వాహనంలో బయలుదేరారు. ఇంతలోనే పోలీసులకు పట్టుబడడంతో మొత్తం కథ బయటపడింది. వీరిలో మహమ్మద్ అఫ్సర్ పైన 2016లో గార్లా, 2013లో మరిపెడ, మహబూబాబాద్ టౌన్ పిఎస్లలో అక్రమ ఆయుధాలు వసూళ్ల కేసులు నమోదయ్యాయి. అదేవిధంగా వెంకటేశ్వర్లపై 2001లో Khammam 3 టౌన్, 2007లో గార్లా, మహబూబాబాద్ టౌన్ పిఎస్లలో అక్రమ ఆయుధాలు, ఎక్స్టార్షన్ కేసులు నమోదయ్యాయి. పరారీలో ఉన్న మరో నిందితుడు రియాజ్పై 2013లో Khammam 1 టౌన్ పిఎస్లో అక్రమ ఆయుధాల కేసులు నమోదయ్యాయి. నిందితులను విచారిస్తున్నామని, మరిన్ని వివరాలు విచారణలో తేలుతాయని సిపి తెలిపారు.